Hello అండి, welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు అయితే మీకు సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. చాలా వరకు సేమియా చేస్తే ఏంటంటే గట్టి పడుతుంది అనే కాన్సెప్ట్లో చాలామంది ఉంటారు. అలా కాకుండా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో స్వీట్ అనేది ఎలా ఉండాలో నేను చూపిస్తున్నాను అండి. ముందుగా అయితే బౌల్ తీసుకొని దాంట్లో మనం కొద్దిగా నెయ్యి వేసేసుకొని దాంట్లో మనం జీడిపప్పు వేయించుకోవాలండి. జీడిపప్పు ఏంటంటే మనకి మస్ట్ అండ్ should అని కొంచెం ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది స్వీట్స్ అన్నిటిలో కూడా. సో జీడిపప్పు మంచిగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ముందుగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీలో మనం కప్పు సేమియా తీసుకోవాలండి. అలా దాన్ని కొంచెం అదే నెయ్యిలో మనం ఈ సేమియా ఉంది కదా, దాన్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకొని మనం రెడీగా ఉంచుకోవాలన్నమాట. బయట రోస్టెడ్ దొరుకుతాయి కానీ మనకి అలా రెడీమేడ్ వాటికంటే కూడాను మనం ఇలా నేతిలో కొంచెం వేయించుకున్న సేమియా అయితే మనకి స్వీట్కి చాలా టేస్ట్ ఉంటుందండి. వన్స్ ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి నెయ్యిలో వేయించుకొని ఇన్స్టాంట్గా. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కొన్ని వేడి నీళ్ళు అయితే చేసుకొని దాంట్లో యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్ పాలు పోయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా స్వీట్ అనేది గడ్డగా అయిపోతుంది అనమాట. ఇలా వేడి నీళ్ళతో కాసేపు ఉడికిచ్చేస్తే ఏంటంటే మనకి స్వీట్ అనేది గడ్డ కట్టకుండా, సో కొంచెం ఆ లూజ్ కన్సిస్టెన్సీ ఉండి స్వీట్ తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అండ్ ఇష్టపడతాము. పిల్లలు కూడా ఆ టైట్ కన్సిస్టెన్సీ ఉంటే అంత ఇష్టపడరండి. మనకు ఫుడ్ అయినా ఏదైనా స్వీట్ కానీ ఇంకేదైనా కూడా ఫస్ట్ కంటికి నచ్చితేనే తర్వాత పంటికి నచ్చుతుంది అంటారు కదా, సో అలా అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ముందుగా హాట్ వాటర్ వేసేసుకొని కొద్దిగా మంచిగా బాయిల్ చేసుకొని అది కొంచెం సెమీ కుక్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కుక్ అవ్వాలి. వన్ మోర్ థింగ్ అండి, అసలు మనకి సేమియా అనేది విరగొద్దు, విరగకుండా అంత ఫుల్గా మెత్తగా కుక్ అవ్వకుండా చూసుకోవాలి. 70% కుక్ అయిన తర్వాత మనం దీంట్లోకి పాలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా వేడి నీళ్ళతో కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టైట్ కన్సిస్టెన్సీ ఉండకుండా ఉంటుంది స్వీట్. చూస్తున్నారు కదా, ఇలా గ్లాస్ ఆఫ్ మిల్క్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలబెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి 3/4 కప్ షుగర్ తీసుకున్నాను అండి. హెవీ అయినా కూడా స్వీట్కి అయితే నాకైతే నచ్చదు. ఒకవేళ మీ స్వీట్ లెవెల్స్ని బట్టి మీరు కొంచెం స్వీట్ వేసుకున్నా నో ప్రాబ్లం. నేనైతే కొంచెం చప్పగానే, అంటే మరీ చప్పగా తిన్ను, అలానే ఓవర్ స్వీట్ అనేది కూడా యాక్సెప్ట్ చేయను ఫ్యామిలీ వాళ్ళు అందరం కూడా. సో అందుకోసమని 3/4 కప్స్ షుగర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా షుగర్ వేసేసుకొని మంచిగా కలబెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాన్ని కుక్ చేస్తూ మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలండి. అంతే, మనకి ఇలా చేసుకున్నామంటే సేమియా విరగదు అండ్ సేమియా టైట్ అవ్వదు అండ్ లూజ్గా కన్సిస్టెన్సీలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ జీడిపప్పు వేసేసుకొని మనం నెక్స్ట్ కొంచెం ఇలాచీ కూడా వేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాచీ అయితే నేను పొట్టుతో వేసుకుంటాను అండి. మీలో ఎంతమంది ఇలా పొట్టుతోనే వేసేసుకుంటారు? కొంతమంది పొట్టు వేస్తే యాక్సెప్టెన్సీ ఉండదు, బట్ నాకు మాత్రం పొట్టు వేస్తే నచ్చుతుంది ఆ ఫ్లేవర్ కూడా. సో చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది మన సేమియా అయితే. ఇలా ఎంతమంది ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే షూర్లీ కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. Thanks for watching.